मी घेऊन आला. हे फल मी खात, आमचा राजा नाही ते मी कसं खात?
ఉమ్. ఆ.
हे देवाचं फल एक वेळाला गरम होईल ना, मला लोक का म्हणत?
అవు
आमच्या राजाला बोलधाड दादा, आमचा राजा मी मिळून खातो.
అవు నిజమే. ఎందుకంటే ఈ ఫలాన్ని తీసుకుపోయి జోగజంగ వాళ్ళకు దాన పుణ్యం చేసి మరి ముత్తుము సోమవారము అలుకు పూతలు చేసి మరి అన్ని రకాలుగా మేము చేసినాక నేను ఒక్కదాన్ని తింటే రాజు అంటాడు కదా. అంటే రాజు లేనప్పుడు మరి ఒకవేళ నాకు కడుపు అయితే రాజు ఎక్కడ ఎట్లయిందని అడుగుతాడు. కాబట్టి ఏంటంటే రాజు ఉండాలి, రాజు నేను ఇద్దరు అనుభవించాలి.
होय दादा, होय दादा, बोलधाडू
అయితే రాజును పిలిపి అంటాను, అంతేనా? అయ్యా ధర్మశ మహారాజా,
రే పడతానా కాతి సారు
నీ పెద్ద భార్య రమ్మంటాను.
కంగిని అయితే ఎత్తుకోడ ఎత్తులా దేవి సార్ లోంచా
ఎన్నలేని యాదికి వచ్చిందట రమ్మను అని చెప్పి.
बसान महाराज, अडीपीड महाराज. अरे अरे अब्बा, आमचा राजा एक माझ्या माडीला नव्याने आला. हे वेळाला एक आडीपिढी हालत केलं तेच महा एक भाग्य.
దేవి
महाराजा, आडीपिढी जाऊन तुम्हाला बलितर त्वनु याव राजा, आडीपिढी जाऊन तुम्हाला
దేవి
बलितर त्वनु याव राजा, आडीपिढी जाऊन तुम्हाला डावाला धनी होऊन तगुताला राजा होऊन याली महाराज तुम्ही तगुतवरे बासांडी, अडीपिढी जाऊन तुम्हाला
పడతానా
बलितर त्वनु याव राजा, अडीपिढी जाऊन तुम्हाला.
రాలే
महाराजा, हेच एक गंगा
నారి సుఖీ శ్యామరావు ఆనంద నారి హాయ్
మనం అయితే
महाराजा, एक तुला बलधाड ते विचार का ते माटे ना, हे तू आणते एक फल, शंकराचं फल, माझा सरसा वाटा मी वाटणार घेता, तू नाही ते मी खाऊ सका ना मांडू, तुला बोलदार घेता.
సారు పడతానా అని
महाराजा, हे वेळाला हे एक फल आपण खादाम. दादा, तसा तू आपल्या माडीत एक दाशीन हाफा तुझ्या बायको तिला बोलधाडू.
అయితే నైనాపతి బాయ్ ఏం చేసిందంటే ఫలాన్ని తీసుకుపోయి ఇగో అలుకు పూతలు చేసింది. అలుకు పూతలు చేసింది, ఆ మేడలకు రంగులు బింగులు అన్నీ చేసింది. మరి అలుకు పూతలు చేసినాక పెద్ద దాశం ఉన్నది కాబట్టి మరి పెద్ద దాశం పిలిపించి ఆ ఫలాన్ని కోసుకొని మేము ఇద్దరం తింటాం. అన్నయ్య ఆ పెద్ద దాశం పిలిపిమంటావా?
होय दादा.
పడతానా ఉంది.
ఉన్నా ఉన్నావే,
కాదు మామా.
ఎటున్నావు? తుఫాన్ ఇటు వస్తుంది అట.
ఏందయ్యా?
ఆ?
అల్లు వాలు సుతాలు ఏ చాందు మామా.
ఎక్కడ పడతానో పాట? ఏయ్!
ఏ भावाजी आलू सुतालू ये चांदू मामा.
రుబ్బురాలే రుబ్బురాలు. ఓ పిల్ల మెల్లగా మెల్లగా.
अरे तनी सारे ये कोइले या बाला दो नैले.
ఏయ్!
तनी सारे ये कोइले या बाला दो नैले.
ఆ!
अरे दो नैते वेला तुम्ही एकली मामा.
ఏయ్! ఆ!
या बाबा मामा ये चांदू मामा.
ఆ!
या बाबा मामा ये चांदू मामा.
ఆ! ఆ!
आ अलू आलू तुतालू ये चांदू मामा.
ఆ!
मक्याचे परुसा तू मौल्याचे लेंकाला.
ఆ!
मोगिराचे तडकाले पलंगो टाकिले. ये मानू सांगू ये चांदू मामा. आ
ఏయ్! ఆగు, ఆగు.
మర్దనా
ఆ.
भावाजी
कहता
ఇవాళ నాకు బస్సులు బస్సుల మీద బస్సులు యాక్సిడెంట్ అవుతాయి నాకు.
काते मला बोललाठी काते
ఏ లేచిన గడియ మంచిగా లేనట్టే ఉన్నది.
काते सांगायच्या
ఇగో ఇట్రా,
सांगी अरे हलकं सांगणे మరి కాతే మరి ఒరే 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 ఆచు.
ఏ ఇట్రా పిల్ల, మెల్లగానే చెప్తా, నువ్వు బాధపడకు. అరే నీ మీదకి ఎత్తుకపోతానా
అరే చి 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 किती रोज झाले आंग निघे सगळं आंग सारे कसा फा
ఏంది? అయితే నా పేయి మంచిగా లేదా?
का మొత్తం మలుం गेला आंगू नव కానీ కుట్టి దునాల్చు కుట్టి దునాల్చు నవయా कसा भांग सारे मालूम जाऊ ना.
నా నా పేయికి జ్వరం వచ్చిందా ఏంది? ఎక్కడ బండి వచ్చినా నేను ఏడ బంట కావచ్చు. ఇగో అట్టకాదు పిల్ల, ఇట్రా నేను చెప్తా.
हा सांगी
ఎంత ఉంటావు వేటో అందాదా
मिया मी किती राहता फार किती राहता सांग.
ఉంటావు, కింటన్నర ఉంటావు ఎట్టయినా దగ్గర దగ్గర.
मिया मिया मी ईश्वर पाच किलो राहत.
ఇరవై ఐదు కిలోలు.
वय
అరే నువ్వు ఇరవై ఐదు కిలోలే ఉంటావా?
वय ईश्वर पाच किलो राहत.
నీ అహంకారం చూస్తే నువ్వు ఈ కింటన్నర ఉంటావు కావచ్చు నేను అనుకున్నా, కానీ ఇరవై ఐదు కిలోలే.
मिया काय नाही मग
ఇరవై ఐదు కిలోలు తక్కువనే, పదహారు కిలోలు ఉంటావు కావచ్చు.
माझं किती आहे म्हणे गेल तू.
నాకు అంతే.
चिमणी पोरगी नव्हे आम्ही नव्या नव्या మరి మరి कशा बोली सांगू
ఏ చిన్న పోలే, మొన్న పుట్టిన సీజన్ రోజు నేను నడుస్తాను. అరే సాగు ఇగో ఇట్రా, ఇగో నీకు ఎందుకు పిలిచినా చెప్పనా?
सांगी सांगी
అయితే ధర్మావతి నగరంలో కూడా ధర్మశివ మహారాజు నైనపతి ఉన్నదా?
होय हात
ఆ నైనపతి ఏం చేసిందంటే నీకు పిలిపి నీకు రమ్మన్నది.
ఏమంటియా
అందుకనే నీకు రమ్మన్నది కాబట్టి నీ దగ్గరికి వచ్చి నేను తీసుకుపోతానా, నాది పట్టుకొని రా.
మరి సార్ మీ అయినాయా
వస్తావా?
बहिणी इगो हे एक
మాయి मला कशा बोलत आणतात
हे एक शंकराचं फल हा. हे फल एक तीन विडे कापून आमच्या राजाला एक विडा, मला एक दोन विडे दे.
मग दोघांना द्यावा या मिरच्या
वै
ఏ ఆరమాన్ మంచిగా వత్తలేదు, మంచిగా కొట్టుది సప్పుడే వత్తలేదు, బయటికి రావట్లేదు.
सोन्याचा सुरिना ये पालू कापून देत सोन्याचा सुरिना ये पालू कापून देत सोन्याचा सुरिना देवा देवाचा पालू शंभू देवाचा पालू धरणी मालिंग केला महादेवू मालदीकू सोन्याचा सुरिना ये पालू कापून देत सोन्याचा सुरिना माई माई मी निघून झाला माई
అయితే ఇంటి దాచాని ఇగో పోతానవా?
झाला मामा का ते तुला
అట్ట కాదు కానీ పొలం కోసినావు,
नवं गाणी हा सांगी सांगी बाई
పొలం కోసి వాళ్ళకి ఇచ్చినావు. మరి ఇచ్చినప్పుడు మనకేమైనా దాచిపెట్టినావా?
मी या मी नक्क ठेवल्या एवढं लोकांमध्ये सांग ना नक्क ठेवल्या आम्ही सारे गेले.
కొద్దిగా ఉంచినావా? ఎందుకంటే నువ్వు తిన్నా నేను తిన్నా కానీ మన ఇద్దరికి ఎవరికైనా ఏం పర్వాలేదు.
वय वय
కాబట్టి ఉండనైతే ఉంచినావు కదా, ఇగో నువ్వు పో.
हे ठेवल्या झाला.
नारी आणि महादेवाचा फल एक शंभूदेवाचा फल आहे.
देवा मा देव देवा तू तुझी कुया मला देवा मा देव देवा
देवा देव देवा तुझी तुला मला देवा देवा
तू तुझी कुया मला देवा మా దేవ దేవా
తుతు నీకుడే మాల దేవా దేవ దేవా
దేవు దేవును మాల లేకు ధనముందే మాల దేవ మా దేవ దేవా.
అంటే ఉల్లిపాయలు ఆ పీపీ అంటుంది. అట్లా మెల్లగా చెప్తాను కూడా తక్కువ రావాలి, ఎంత తక్కువ వస్తే అంత తక్కువ వస్తుంది. రేపు ఆరు మహిళలు వస్తుంది, మొత్తం ఆరు మహిళలు వస్తుంది.
ధరణి వరి కోలుగావు మా దేవుతు నీకు మాల ధరణి వరి కోలుగావు.
పడతానా నారి అచ్చ కాళీ మహాదేవాత పాలు శంభు శంభు కావచ్చు.
ఆ,
ఏ దౌరీలవరితో కళ్ళము మా నారి మరి మడల మీద మిగుంజాల నింపుతారండి నింపుతారండి పడతానా
మహారాజా పోయి మహారాజా చిత్తదారి.
ఆ, పోయిరా.
ఉద్దామని
అయితే నైనాపతి బాయి ఆ ఫలాన్ని ఎప్పుడైతే అనుభవించిందో దేవుని మొక్కి ఆ శంకరుడు ఏం చేసినట్టే ఆ ఇష్టమైన ఫలాన్ని అమృత ఫలంగా మార్చి ఏం చేసింది కదా అంటే పెద్ద ఆమెకు గర్భం దాల్చిండు. చిన్న ఆమెకు మళ్ళీ అహంకారంతో శుద్ధి చేయకుండా ఎప్పుడైతే తిన్నాడో ఆమెకు విషఫలం చేసిండు. ఈమె పెద్ద ఆమె అన్ని పూజలు పునస్కారాలు చేసి ఎప్పుడైతే దేవుని మొక్కి ఆ ఫలాన్ని అనుభవించిందో అమృత ఫలంగా చేసి ఆ నెల నెల అటే పోయేటట్టు శంకరుడు చేసిండు.